వాళ్ళకి తెలియాలి కదా, శనివారం మరి సెలవని సెలవు తీసుకున్నారని తెలియదు.
హ్మ్. అదే. హ్మ్.
వాళ్ళందరూ కూర్చునేటప్పటికి ఆ వాటరు డైరెక్ట్గా వచ్చేసి ఇటుకి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
కనీసం రాత్రి అలర్ట్ చేసుంటే, సాధారణంగా ఇట్లాంటిది గతంలో మేము చాలా చూసాం, మేము కవరేజ్ చేసేవాళ్ళం కాబట్టి సిటీ కేబుల్లో ఉన్నా, లేకపోతే తర్వాత తేజాలో ఉన్నా, TV9లో ఉన్నా, ఆ ఇంటిమేషన్ రాగానే మేము ఆ ఏరియాలకు వెళ్ళి ఎలా ఎవాక్యుయేట్ చేస్తున్నారు, షూట్ చేయటము, వార్తలు ఇవి అన్నీ చూసిన వాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఫెసిలిటీస్ ఎట్లా ఉంటాయి, ఆ తర్వాత శిబిరాలు ఏర్పాటు చేయాలా, ఆహారం ఏర్పాటు చేయాలి, ఇవన్నీ అసలు అదొక యుద్ధ ప్రాతిపదికన చేసేటటువంటి ఒక దాన్ని క్రైసిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది బెజవాడకి ఒక కొట్టిన పిండి.
అవును. అవును. హ్మ్. అవును. చెయ్యాలి. హ్మ్. హ్మ్.
ఏళ్ల తరబడి వరదలు చూసి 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 అలవాటు పడిపోయింది.
హ్మ్.
ఏడాదికి 2 వరదలు చూసేవాళ్ళం మేము.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి అలవాటు పడ్డటువంటి వాళ్ళ తర్వాత ఆల్మట్టి కట్టిన తర్వాత అదంతా కృష్ణ వరదలు తగ్గినాయి, బుడమేరు వరదలు కూడా తగ్గిపోయినాయి, ఇక బెజవాడ సేఫ్ అనుకుంటుంటే ఒక్కసారి బెజవాడ అంటే భయం పుట్టించేటటువంటి పరిస్థితి ఇచ్చింది అధికారుల సమన్వయ లోపం.
హ్మ్.
ఆ వాటర్ వస్తుంటే ఉదయం 6:30కి నీళ్ళు ఇళ్లలోకి వస్తుంటే కానీ తెలియలే ఎవరికి.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా ఏమనుకుంటున్నారు, ఆ రోడ్డు మీద వర్షపు నీళ్ళు అంటే అటు మెయిన్ రోడ్డు మీద పోతున్నాయి, మనకేం లేదు మనకేం లేదు అని సందులో వాళ్ళు.
హ్మ్.
ఒక్కసారి సందులో నుంచి ఇటు అటు అన్ని వైపుల నుంచి వచ్చేటప్పటికి కట్టు బట్టలతో రోడ్డు మీద పరుగులు పెట్టారు. పరుగులు పెడితే ఎటు వెళ్ళాలో తెలియదు.
హ్మ్.
ఎదురుగున్న డాబాల పైకి ఎక్కారు, లేకపోతే వాళ్ళ డాబాల మీదకి ఎక్కారు.
అదే. అవును. అవును.
డాబాలు లేనటువంటి వాళ్ళకి సమస్య అయిపోయింది. అక్కడ ఏంటంటే రాజీవ్ నగర్, కుందావారి కండ్రిక, సింగనగర్ ప్రాంతాల్లో అనేకము అప్పట్లో ఫ్రీగా ఇచ్చిన ఇళ్ళు.
అవును. హ్మ్.
అక్కడ ఉన్న 2.5 లక్షలలో దాదాపు 1.5 లక్ష దాకా ఫ్రీ ఇళ్ళే.
హ్మ్.
తర్వాత కొనుక్కుని